Hi friends, Gogisetti Subbarao మీ Psychologist. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ మనకి కొత్తగా అనిపిస్తుంది కానీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న వర్క్ బిజీలో, మన ప్రొఫెషన్స్ బిజీలో మనం పిల్లలకి టైం ఇవ్వలేకపోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే, పిల్లలకి మనం డైలీ ఒక వన్ అవర్ మనం పిల్లలతో స్పెండ్ చేస్తే పిల్లలు మనకు ఎలా కావాలో అలా, మనకు నచ్చినట్టు, పిల్లలకి ఏమి కావాలో అలా మనం వాళ్ళకి తీర్చిదిద్దేటట్టు మనం పిల్లల్ని తయారు చేయొచ్చు అనమాట అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం ఆ వన్ అవర్ స్పెండ్ చేయడానికి మనము రకరకాల ప్రొఫెషన్లో ఉండటం వలన స్పెండ్ చేయలేకపోతూ ఉంటాం. మనకి రకరకాల పనులు చేయ చేయటం వలన ఓపికలు ఉండక, సహనం ఉండక పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, job holders, mother father job holders అయినప్పుడు మార్నింగ్ సెషన్ వెళ్ళినప్పుడేమో ఈవినింగ్ ఆటోమేటిక్ ఇంటికి తొందరగా వచ్చేస్తారు కాబట్టి ఈవినింగ్ టైం దొరుకుతుంది. అదే ఆఫ్టర్నూన్ సెషన్ కానీ జనరల్ సెషన్లు వెళ్ళినప్పుడు ఈవినింగ్ టైం అనేది పిల్లలతో స్పెండ్ చేసే టైము వాళ్ళకి ఆ పేరెంట్స్కి దొరకదనమాట. అంటే ఫోర్ టు ఫైవ్ కానీ, ఫైవ్ టు సిక్స్ కానీ, సిక్స్ టు సెవెన్ కానీ, ఈ త్రీ అవర్స్లో ఒక వన్ అవరు పిల్లలతో స్పెండ్ చేసే అవకాశం మీకు దొరికితే మీరు పిల్లల్ని ఎంతో ఎంతో అన్యోన్యంగా, ఎంతో క్రమశిక్షణతో, ఎంతో మంచి బిహేవియర్తో మీరు మార్చుకునే అవకాశం మీ చేతుల్లో ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం చేసేది ఏంటంటే, ప్రొఫెషన్లో పడిపోయి, మనీ ఎర్నింగ్లో పడిపోయి, ప్రతి అవరు మనం ఇన్కమ్ సోర్స్గా ఆలోచించి ఎక్కువ టైం స్పెండ్ చేయటం వలన పిల్లలతో టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్లలతో టైం స్పెండ్ చేసే అవకాశం మనకు కల్పించాలి, కల్పించే విధంగా మనం మారాలి అనేది తెలుసుకోవాలన్నమాట. అంటే గవర్నమెంట్స్ మనకేమిస్తున్నాయి అంటే మెటర్నిటీ లీవ్ అని, అంటే పిల్లలు పుట్టేటప్పుడు ఆడవాళ్ళకి ఇచ్చేది మెటర్నిటీ లీవ్ సిక్స్ మంత్స్ ఇచ్చి శాలరీ ఇచ్చి మరీ వాళ్ళకి లీవ్స్ ఇస్తున్నాయి అన్నమాట. తర్వాత చైల్డ్ కేర్ లీవ్ అని రకరకాల త్రీ మంత్స్, ఫోర్ మంత్స్ అని, ఎయిటీన్ ఇయర్స్ లోపు టూ ఇయర్స్ అని చైల్డ్ కేర్ లీవ్, ఇట్లా రకరకాల leaves governments, private sectors provide చేస్తూ ఉన్నాయి ఈ పిల్లల కోసం, పిల్లల పిల్లల కేర్ కోసం, పిల్లల భర్త కోసం ఇలాంటివన్నీ ఫెసిలిటీలు కల్పిస్తున్నాయి. వీటన్నిటికన్నా నెక్స్ట్ ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే parenting time. Everyday parenting time అనేది ఒక వన్ అవరు ప్రొవైడ్ చేస్తే ప్రతి సెక్టర్లో, ప్రతి ప్రొఫెషన్లో, ప్రతి వర్క్లో కూడా పేరెంటింగ్. ఇప్పుడు లంచ్ టైం ఎలా ఉంటుందో, స్నాక్స్ టైం ఎలా ఉంటుందో, షార్ట్ బ్రేక్లని, లంచ్ బ్రేక్లని, ఇలా బ్రేక్స్ ఎలా ఉంటాయో ప్రతిరోజు పేరెంటింగ్ బ్రేక్, పేరెంటింగ్ అవర్ అనేది ఒకటి పెట్టుకుంటే మనం ఆ అవరు పిల్లల మీద ఎక్కువ స్పెండ్ చేయొచ్చు అనమాట.
అంటే పిల్లల కోసం ఒక one hour everyday four to five అవ్వచ్చు, ఫైవ్ టు సిక్స్ అవ్వచ్చు, సిక్స్ టు సెవెన్ అవ్వచ్చు, ఏదో ఒక వన్ అవర్ పిల్లల కోసం గవర్నమెంట్లు కానీ ప్రైవేట్ సెక్టర్స్ కానీ ఇట్లా ఒక రూల్ పాస్ చేసి ఒక వన్ అవర్ మనకు కల్పిస్తే ఆ వన్ అవర్ పిల్లలతో స్పెండ్ చేసిన టైము మనకెంతో వాల్యుబుల్ అనమాట. అవసరమైతే ఇంకొక వర్క్లో ఇంకొక వన్ అవరు ఎక్కువ పెట్టుకున్నా కానీ ఎయిట్ అవర్స్ వర్క్ అల్లా నైన్ అవర్స్ చేసుకున్నా, నైన్ అవర్స్ దల్లా టెన్ అవర్స్ చేసుకున్నా ఒక వన్ అవర్ పిల్లల కోసం ఈవినింగ్ స్పెండ్ చేస్తే పిల్లల్లో మెరాకిల్స్ మనం క్రియేట్ చేయొచ్చు. ఫ్యూచర్లో మంచి ఫ్యామిలీ బాండ్ కానీ, మంచి బిహేవియర్ గల పిల్లల్ని కానీ పౌరులను కానీ మనం తీర్చిదిద్దే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి, అందరు బిజీ జనరేషన్ అయిపోయి, అంతా మనీ ఎర్నింగు, కంపారిజన్ ఇలాంటివన్నీ వచ్చేసి ఎర్నింగ్ ఎర్నింగ్ అనే ప్రతి అవరు ఎర్నింగ్ పైన పడిపోయి పిల్లలతో స్పెండ్ చేసే టైం అనేది చాలా తగ్గిపోయిందనమాట. ఆ పిల్లలతో స్పెండ్ చేసే టైం కూడా వాళ్ళకి దొరకట్లేదు. వాళ్ళకి మనసులో ఉంటుంది పిల్లలతో టైం స్పెండ్ చేస్తే పిల్లలు మంచిగా మారతారు, చేస్తారు అని కొంతమంది పేరెంట్స్కి ఉంటుంది. కానీ వాళ్ళకి ఆ అవకాశం లేక, ఆ టైం లేక వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారన్నమాట. అయితే ప్రతి ప్రొఫెషన్లోనూ ప్రతి వర్క్లోనూ ఇలాంటి ఒక అవకాశం మనకు కల్పిస్తే, పేరెంట్స్కి పిల్లల కోసం ఒక వన్ అవర్ టైం కల్పిస్తే పేరెంటింగ్ కోసం అది ఎంతో ఉపయోగకరమైంది అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇది పేరెంటింగ్ టైం అనేది పిల్లల కోసం తల్లిదండ్రులుగా ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చి ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు స్నాక్స్ తిన్నారా లేదా, వాళ్ళతో మాట్లాడే టైం అనేది ఒక వన్ అవర్ వాల్యుబుల్ టైంని ఆ టైంలో ఫోర్ టు ఫైవ్ కానీ, ఫైవ్ టు సిక్స్ కానీ, సిక్స్ టు సెవెన్ కానీ మనం యూజ్ చేస్తే పిల్లల్లో మనకు కావాల్సిన విధంగా, మనకు నచ్చిన విధంగా వాళ్ళని మౌల్డ్ చేసుకుని మంచి బిహేవియర్గా, మంచి బిహేవియర్ అలవాటు అయ్యేటట్టు తీర్చిదిద్దొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట. దీనికి మీకేమనిపిస్తుందో ఈ కామెంట్స్ రూపంలో రాయండి. ఎందుకంటే ఇక్కడ పేరెంటింగ్ టైం అనేది కొత్తగా ఉంది కదా మీకు ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో అసలు టైమే దొరకదు పిల్లలతో స్పెండ్ చేసే టైం. ఆ టైం స్పెండ్ చేసిన కాసేపు కూడా వీళ్ళు ఇరిటేట్ అయిపోయి వాళ్ళు వచ్చి టైర్డ్ అయిపోయి పిల్లలు నిద్రపోయే టైంలోనూ, వీళ్ళు వెళ్ళి టైర్డ్ అయిపోయి అక్కడ ఉండి తిని రెస్ట్ తీసుకునే టైంలోనూ పిల్లలతో టైం స్పెండ్ చేసినప్పుడు అది క్వాలిటీ టైం అవ్వక వాళ్ళతో మనం చిరాకులు గాను, తిట్టుకోవటం గాను, అరుసుకోవటం గాను, కమాండ్ డిమాండ్లు చేయటం వలన పిల్లలతో రిలేషన్షిప్ అనేది రాను రాను తగ్గిపోతుంది. అలా తగ్గిపోకుండా పేరెంటింగ్ టైం ఒకటి పెట్టుకుంటే every day one hour, four to five, five to six, six to seven, ఏదో ఒక వన్ అవర్, ఈ త్రీ అవర్స్లో ఏదో ఒక వన్ అవర్ పేరెంటింగ్ టైం పెట్టుకుని పిల్లలతో మాట్లాడుతుంటే మీరు మెరాకిల్స్ క్రియేట్ చేస్తారు మీ పిల్లల దృష్టిలో. మీరు అది తెలుసుకుని మీరు ఫాలో అయితే దీన్ని చూడండి, మీరు ఎంత దాని నుంచి రిజల్ట్ ఫలితాలు ఎలా వస్తాయి అనేది మీరు అబ్జర్వ్ చేసి చూడండి, చాలా బాగా వస్తాయి అనేది నా యొక్క అభిప్రాయం. ఏమంటారు మీరు కూడా కామెంట్స్ రూపంలో రాయండి ఒకసారి.